హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజు అయితే కనుక 11 నుంచి 12 సంవత్సరాల పిల్లలకు డ్రెస్ అయితే కనుక ఎలా కుట్టుకోవాలని చూపిస్తాను. ఇదైతే లాంగ్ ఫ్రాక్ అయితే కాదు, నార్మల్గా మోకాళ్ళ కన్నా కొంచెం కిందికి వస్తుంది డ్రెస్సు. ఆ డ్రెస్ ఇది. దీంట్లో అయితే కనుక లైనింగ్ లేదు, ఏం లేదు, నార్మల్గా కుట్టది. ఎందుకంటే ఇది స్కూల్కి వచ్చిన తర్వాత అయినా కానీ పిల్లలు వేసుకోవడానికి అయితే కనుక చాలా బాగుంటుంది. పొడవు వచ్చేసి 14 ఇంచులు తీసుకున్నాను. సంక దింపు భాగం వచ్చేసి 5.5 ఇంచులు అయితే కనుక తీసుకున్నాను. మెడ వచ్చేసి 5 ఇంచుల పొడవుతో తీసుకున్నాను. 2.5 ఇంచుల ఎడల్పు. పలక మెడ అయితే కనుక కట్ చేశాను. ఇదైతే కనుక డబల్ మడతతో అయితే కనుక ఉంది ఎనికి మెడ, అలాగనే వచ్చేసి ముందర మెడ కూడా. ఇంకా ఇదైతే కనుక నేనైతే కనుక షోల్డర్లకు స్ట్రైట్గా అనేది దాట్ అనేది పెట్టుకోవాలి మర్చుకొని. అలా దాటు పెట్టేసుకున్నామంటే టక్స్లు వేసుకోవడానికి అయితే కనుక ఈజీగా ఉంటుంది. ఇవైతే కనుక మెడ పీసులు. మనము మెడ అనేది ఇది మామూలుగా లైనింగ్ లేకుండా ఉన్నది కాబట్టి మనకు మెడ పీస్ కోసం అనేది క్లాత్ అనేది కావాలి. లైనింగ్ అయితే కనుక ఒకవేళ మనము తిప్పైన వేసేసుకోవచ్చు. దీనికోసం అయితే కనుక చూడండి, 1 ఇంచి ఎడల్పుతో అయితే కనుక నేను క్లాత్ అనేది కట్ చేశాను. కట్ చేసి ఇలా పీసులు మాదిరి చేసేసుకొని ఇవి అనేది జాయింట్ వేసుకుంటూ ఉన్నాను. ఇది అనేది రెండు ఒకటే కలర్ ఒకే వైపు వచ్చేటట్టు తిరగదిప్పి రాకుండా అలా చూసుకుంటూ జాయింట్ వేసేసుకోవాలి. జాయింట్ వేసేసుకున్న తర్వాత కొంచెం మడిచి ఒకవైపున అనేది కుట్టు వేసేసుకోవాలి. ఒకవైపు మొత్తం అనేది కుట్టు వేసేసుకున్న తర్వాత ఇంకా చూడండి, ఇలా వీడియోలో చూపించినట్టుగా అయితే కనుక మీరు ఇలా అనేది కుట్టుకోవాలి. ఇదైతే పలక మేడ కదా, ఇక్కడ అయితే కనుక ఇలా మడిచి అనేది మనం క్లాత్ పెట్టేసి తర్వాత అనేది సూది అనేది లోపలికి దింపేసి పాదం పైకి ఎత్తేసి కుట్టు వేసేసుకోవాలి. మూలల దగ్గర అనేది ఇలాగనే అనేది కుట్టుకోవాల్సింది ఉంటుంది. అప్పుడే మెడ అనేది మూలలు కరెక్ట్గా తిరుగుతాయి, మనకు చూడ్డానికి నీట్గా కూడా ఉంటుంది. ఇంకా చూడండి, నేనైతే కనుక ఇలా అయితే కనుక కుట్టేశాను. ఇంక ఇలా మూలలు తిప్పేసుకున్న తర్వాత ఇంకొకటి కూడా దీని ప్రకారం అంటే ఇలాగనే పెట్టేసి కుడుతున్నాను. నేనైతే కనుక ఇది మొత్తం అనేది పొడుగ్గా అనేది కట్ చేసి కుట్టు వేసాను కాబట్టి ఇంకా మనం మూలలన్నీ తిప్పేసుకున్న తర్వాత ఇంకా ఇలా అనేది దాటు పెట్టేసుకోవాలి. కుట్టిన తర్వాత అనేది ఇలా దాటు పెట్టేసుకున్నామంటే ఇంకా నీట్గా తిరుగుతుంది. ఇలా దాటు పెట్టేసుకొని ఇది అనేది ఇలా పైకి అనేసి ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా కుట్టుకోవాలి. ఇలా పై కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా సూది అనేది లోపలికి దించేసి పాదం అనేది లేపి మళ్ళీ తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడే మూలలు అనేది మనకు కరెక్ట్గా అనేది తిరుగుతాయి, లేకుంటే సరిగా అనేది రాకుండా ఉంటుంది. ఇంకా చూడండి, ఇలా అనేది మొత్తం అనేది మెడ కుట్టేసుకోవాలి. ఇలా మెడ మొత్తం అనేది కుట్టేసుకున్న తర్వాత దీన్ని అనేది తిప్పేసుకోవాలి. ఇలా అనేది తిప్పేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా తిప్పేసుకొని పైనుంచి కుట్టు వేసేసుకోవడమే. మనకు కుట్టు అనేది ఇలా పైనుంచి వారమ్మటి వేసుకోవాలి. ఇలా వారమ్మటి వేసుకునేటప్పుడు కూడా సేమ్ మూలలు అయితే కనుక సూది అనేది లోపలికి దింపేసి పాదం పైకి ఎత్తేసి కుట్టేసుకోవడమే. మూలలు వచ్చే లోపల అనేది ఏదైనా కానీ ఇప్పుడు మనం స్టార్ నెక్ పెట్టుకుంటాం కదా, దానికైనా కానీ మూలలు తిరగాలంటే ఇలాగనే అనేది పాదం పైకి ఎత్తేసి తర్వాత అనేది తిప్పుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి మెడ మనకి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా అనేది మెడ అనేది కుట్టుకోవాలి. ఇంక ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ అనేది మనము టక్సులు అనేది వేసేసుకోవాలి. అది చిన్నపిల్లలకైనా కానీ పెద్దవాళ్ళకైనా కానీ ఇలా టక్సులు అనేది గ్యారెంటీగా వేసుకోవాలి. ఇలా మన షోల్డర్లకు స్ట్రైట్గా వేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి ఇలాగ రెండు టక్సులు అనేది వేసేసుకోవాలి. అది మనము ఫ్రంట్ భాగం బ్యాక్ భాగం రెండు దానిలకు అనేది వేసుకోవాలి, ఒకటే దానికి కాకుండా ఇలా రెండు దానిలకైతే వేసేసుకోవాలి. చిన్న పిల్లలు అయితే కనుక కొంతమందికి అయితే కనుక ఉక్సులు అలా పెట్టుకుంటారు, లేకుంటే జిప్పు వేసుకుంటారు. మనం అయితే కనుక ఏ జిప్పు లేదు, మామూలుగా నార్మల్గానే అయితే కనుక కుడుతున్నాను. ఇంకా చూడండి టక్స్లు అయితే వేసేసాను. టక్స్లు వేసేసుకున్న తర్వాత ఇంకా షోల్డర్లు అనేది మనం జాయింట్ వేసేసుకోవడమే. ఈ డ్రెస్ కటింగ్ కానీ కుట్టే విధానం కానీ చాలా ఈజీ, అందుకే మీకు కటింగ్ చేస్తే ప్రయత్నంగా చూపించలేదు, ఎంత ఎంత తీసుకున్నాను మాత్రమే చెప్పాను. ఇలా షోల్డర్ దగ్గరకు అనేది కుట్టు వేసుకునేటప్పుడు ఇక్కడ అనేది రబ్ చేసుకోవాలి. ఇక్కడ రబ్ చేసుకొని అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇవి అనేది రెండు సమానంగా ఉన్నాయా లేదనేది కరెక్ట్గా చూసుకోండి. ఒకవేళ ఎత్తులు తగ్గులు ఉన్నా కూడా కానీ గలీజ్గా కనిపిస్తుంది మెడ దగ్గర అనేది, భుజాల దగ్గర గలీజ్గా అనేది మనకు కనిపిస్తుంది. మనకు వెనక్కి సైడ్ అంటే బ్యాక్ నెక్ ఎటు సైడ్ ఉందో అటు సైడ్ అనేది తిప్పేసి ఇలా పై కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా పై కుట్టు వేసుకున్నారంటే కనుక మీకు గది అనేది లేయకుండా ఉంటుంది, భుజాల దగ్గర నీట్గా ఉంటుంది. ఇలా అనేది కుట్టు వేసేసుకోవడమే. ఇంకా నేను మీకు షోల్డర్ ఎంత తీసుకున్నాను అనేది కనుక చెప్పలే కదా, షోల్డర్ కూడా 2.5 తీసుకున్నాను. మేడ ఎంత తీసుకుంటే అంత అనేది తీసుకుంటాను. ఇంకా ఇది వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ అయితే కనుక కొంచెం బఫ్ వచ్చేటట్టు, అది మామూలుగా బఫ్ మాదిరి వస్తుంది కదా, కుచ్చు మాదిరి అట్లా అయితే కనుక పెట్టమన్నారు. దానికోసం అయితే కనుక నేను 11 ఇంచులు అయితే కనుక తీసుకున్నాను. 11 ఇంచులు అనేది పొడవు తీసుకున్నాను. చేతులు వచ్చేసి ఇక్కడ చేతి చుట్టూ అనేది ఒక 8 ఇంచులు తీసుకున్నాను. 8 ఇంచులు తీసుకున్నాను. ఒక ఇంచున్నర దగ్గర అనేది మార్కింగ్ వేసుకున్నాను లోపలికి మడచడానికి. ఇంకొచ్చేసి 7 ఇంచుల దగ్గర అనేది ఇలా చేతి పొడవు అనేది మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ నుంచి అనేది హ్యాండ్స్ అనేది ఎంత వస్తుంది అనేది ఇలా అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇది మనకి హ్యాండ్స్ పొడవు. ఇక్కడ నుంచి ఒక 3 ఇంచులు అనేది తీసుకోవాలి మనం కుచ్చు పెట్టుకోవడానికి. అక్కడ నుంచి 3 ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ వేసేసుకోవాలి. అలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ ఉంది కదా, ఆ మార్కింగ్ వేసుకున్న దగ్గర నుంచి హ్యాండ్స్ అనేది గీసేసుకోవాలి. కింద మనం గీసుకున్న హ్యాండ్స్ ఉంది కదా, దాని దగ్గరికి అనేది అది అనేది కూడా పైన ఎక్కడ మార్కింగ్ వేసామో అట్లనే మార్కింగ్ వేసేసుకొని ఇది అనేది ఇలా దీంట్లోకి అనేది కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇంకా కటింగ్ చేసేసేసుకోవడమే. ఇక్కడ చూడండి, ఇది హ్యాండ్స్ అనేది చాలా ఈజీ. కొంతమంది కష్టమేమో అనేసి అనుకుంటూ ఉంటారు, కానీ చాలా ఈజీ. ఇలా అనేది కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ వేసుకున్న తర్వాత కొంచెం దాటు అనేది పెట్టేసుకోండి. ఇలా దాటు పెట్టేసుకుంటే కనుక మీరు కుట్టేటప్పుడు అనేది ఇబ్బంది పడకుండా ఉంటుంది, కరెక్ట్గా అనేది అయితే కనుక ఉంటుంది. ఇప్పుడు అనేది ఇవి మడిచి అనేది కుట్టేసుకోవాలి. మనం ఇంచున్నర దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ అనేది మడుచుకొని అనేది కుట్టు వేసేసుకోవాలి. చూడండి, ఇలా అనేది శుభ్రంగా మడిచి అనేది కుట్టు వేసుకున్నామంటే కనుక సరిపోతుంది. నేను దీనికి అనేది కొంచెం డిజైన్ అనేది పెట్టాలి అనేసి అనుకున్నాను. ఆ డిజైన్ మీరు సూత్తో కూడా మామూలుగా కుట్టించుకునే డ్రెస్సులకు కూడా మీరు పెట్టేటట్టు అనేది చూపిద్దామనేసి ముందైతే కనుక ఏ డిజైన్ పెట్టకుండా నార్మల్గా కుడుతున్నాను. లాస్ట్లో అయితే కనుక మీకు చూపిస్తాను ఆ డిజైన్ సూత్తోనే ఎలా కుట్టుకోవాలి అనేది. ఇక్కడ చూడండి, మొత్తం అయితే కనుక ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనం ఎక్కడ దాటు పెట్టేసుకున్నామో ఆ దాటు దగ్గర నుంచి ఆ ఇటు సైడ్ దాటు వచ్చేంత వరకు అనేది కుచ్చు చిన్న చిన్న కుచ్చులు అనేది పెట్టేసుకోవాలి. ఇటు సైడ్ నుంచి అటు సైడ్ దాటు వస్తుంది కదా, అక్కడికి వరకు అనేది చిన్న చిన్నగా అనేది కుచ్చులు పెట్టేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ అది ఇలాంటి స్క్రూ డ్రైవర్ ఉన్నదంటే కనుక దాంతో అనేది పెట్టేసుకోండి, లేకుంటే చిన్న కత్తెరతో అయినా కానీ పెట్టేసుకున్నా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, నీట్గా వచ్చేసింది కదా. ఇంకొక వైపు అనేది రెండు కుట్టేసుకున్న తర్వాత ఇంకా మనము ఫ్రంట్ భాగం వచ్చే లోపల ఫ్రంట్ భాగంకి వెళ్ళి అనేది కొంచెం క్రాస్ అనేది తీసేసుకోవాలి. హ్యాండ్స్ క్రాస్ తీసేసుకొని తర్వాత అనేది కుట్టు వేసేసుకోవడమే. చూడండి, నేనైతే ఇంకా కుట్టేస్తూ ఉన్నాను. ఇలా హ్యాండ్స్ అనేది జాయింట్ వేసేసుకోవడమే. ఇలా జాయింట్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి కుట్టు వేసుకున్న తర్వాత ఇంకో కుట్టు కూడా వేసేసుకోండి. హ్యాండ్స్కి అనేది ఎప్పటికైనా సరే రెండు కుట్లు అనేది వేసుకోవాలి. మనము సైడ్లకు తక్కువ కుట్టు వేసుకున్నా ఒకవేళ ఊడిపోయినా మళ్ళీ వేసుకోవచ్చు, కానీ హ్యాండ్స్కి వేసుకోవడానికి ఉండదు కాబట్టి డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా అనేది కుట్టు మొత్తం అనేది వేసేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, హ్యాండ్స్ అనేది మనకు పర్ఫెక్ట్గా అనేది వచ్చేసింది. ఇంకొక సైడ్ కూడా సేమ్ అలాగనే హ్యాండ్స్ అనేది కుట్టేసుకున్నాము. ఇలా ఇంకో సైడ్ కూడా రెండు సైడ్లు కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది మనము దీనికి అనేది పిల్లలకు నడుము లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఎక్కించుకోవడానికి దానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి లూజ్గా పెట్టేసామంటే చూడ్డానికి గలీజ్గా ఉంటుంది. అందుకే వెనక మనం కట్టుకోవడానికి నాడలు పెట్టేద్దాము. దానికోసం అయితే ఇంకా చూడండి, 17 ఇంచుల పొడవుతో అనేది నేను ఈ క్లాత్ తీసుకున్నాను. ఎడల్పు వచ్చేసి 4 ఇంచుల ఎడల్పుతో తీసుకున్నాను. ఇంకా దీన్ని అనేది అయితే కనుక వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మడిచి అనేది వారమ్మటి కుట్టు వేసేసుకోవాలి. ఇది ఇంతే తీసుకోవాలని ఏం లేదు, పిల్లల సైజుని పట్టించి మనం సన్నగా అయినా కూడా తీసుకోవచ్చు. మనం థ్రెడ్ ఉంటుంది కదా, మనము బ్లౌజులకు అందు యాంగిల్స్ అందు వేసుకుంటుంటే ఆ థ్రెడ్ పైన సన్నగా అయినా తీసుకోవచ్చు. ఏమంటే ఇట్లా డ్రెస్లకు ఏమవుతుందంటే ఇలా పెద్ద సైజులో తీసుకున్నామంటే మనకు చూడ్డానికి బాగుంటుంది. మొత్తం అయినా కానీ రెడీమేడ్ డ్రెస్ మాదిరి కనిపిస్తుంది. అంటే బయట కొంటుంటాం కదా మన డ్రెస్సులు డైలీ యూజ్ పిల్లలవి, అలాంటి డ్రెస్ మాదిరి అయితే కనుక కనిపిస్తుంది. అందుకోసం అయితే కనుక నేను పెద్ద సైజులో తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత లాస్ట్కి వచ్చే లోపల అనేది కొంచెం క్రాస్గా అనేది కుట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అనేది తీసుకొని ఇది అనేది కొంచెం లోపలికి అనేది అనేసుకోవాలి. చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా లోపలికి అనేసి తర్వాత స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా, దాని సాయంతో అనేది తీసేసామంటే సరిపోతుంది. చూడండి ఇదైతే కనుక నీట్గా అనేది మనకు వచ్చేసింది. ఇలాగనే అనేది ఇంకొకటి కూడా మనం తీసేసుకోవాలి. చూడండి ఇలా తీసేసుకోవాలి. ఇలా రెండు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ భాగం ఉంటుంది కదా, దాన్ని అనేది అయితే కనుక చూసుకోవాలి ఎటు సైడ్ ఉంది అనేసి చూసుకొని ఒక ఇంచు అనేది గ్యాప్ వదిలిపెట్టేసి తర్వాత అక్కడ అనేది మిషన్తో ఇలా కుట్టు అనేది వేసేసుకున్నారంటే తర్వాత కుట్టు వేసేటప్పుడు అనేది మీకు అది ప్రాబ్లం కాకుండా ఉంటుంది, నీట్గా అనేది ఉంటుంది. ఇంకా రెండు సైడ్లు అలాగా ఒక ఇంచు గ్యాప్తో అనేది పెట్టేసుకుని అయితే కనుక కుట్టు వేసేసుకోవాలి. కుట్టు వేసేసుకున్న తర్వాత ఈ రెండు అనేది ముడి వేసేసేయండి. ఇలా ముడి వేసుకున్నారంటే మనం కుట్టేటప్పుడు అనేది వేరే దాంట్లో పడకుండా ఉంటుంది. లేకుంటే కనుక మళ్ళీ కుట్టిన తర్వాత కుట్లల్లో ఇప్పదీయాల్సింది ఉంటుంది. ఇదైతే కనుక క్లాత్ వచ్చేసి ఇది మొత్తం ఎంత పడింది అంటే కనుక 2.5 మీటర్ పడింది. 2.5 మీటర్లు అయితే కనుక నేను ఇది బాడీ పార్ట్ అయితే కనుక కట్ చేసిన తర్వాత ఒక మీటర్ కన్నా తక్కువ అయితే అయి ఉంటుంది హ్యాండ్స్కు వచ్చేసి బాడీ పార్ట్కు. మిగతాది అనేది ఇదైతే పన్న చాలా పెద్దగా ఉంది. ఇంకా మిగతాది అయితే కనుక ఒక 25 ఇంచులు అయితే కనుక తీసుకొని అయితే కనుక ఇలా కుచ్చు అయితే పెడుతున్నాను. పొడవు వచ్చేసి 25 ఇంచులు. ఇంకా ఎడల్పు వచ్చేసి అంటే ఇలా కుచ్చు పెట్టడానికి క్లాత్ ఎంత ఉందో అంత క్లాత్ అనేది తీసుకున్నాను. పొడవు అయితే కనుక 25 ఇంచుల పొడవుతో అయితే కనుక తీసుకున్నాను. ఇంకా చిన్న చిన్న కుచ్చు అయితే పెడుతున్నాను అంత వచ్చేటట్టుగా అనేది. ఇలాగ దాని మీదనే కుచ్చు పెట్టామంటే కనుక వచ్చిన కాడికి అనేది కరెక్ట్గా చూసి అనేది మనం కుచ్చు పెట్టుకోగలము. చూడండి కుచ్చు కూడా నీట్గా వచ్చేసింది. అది ఒకసారి కుచ్చు పెట్టిన తర్వాత ఇంకో కుట్టు వేసేసి తర్వాత ఇంకో సైడ్ కూడా సేమ్ అలాగనే కుచ్చు పెట్టేసుకోవాలి. సేమ్ అలాగనే అనేది కుచ్చు పెట్టేసుకున్న తర్వాత పిల్లల సైజును పట్టించి ఈ చివరి నుంచి ఆ చివరికి అనేది కుట్టు వేసేసుకోవడమే. చూడండి రెండు పక్కల అనేది ఈ చివరి నుంచి ఆ చివరికి అనేది కుట్టు వేసేసాను. అలా కుట్టు వేసుకున్న తర్వాత కింద అనేది మనము మడిచి అనేది కుట్టుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మడుచుకొని అనేది సన్నగా అనేది కుట్టు వేసేసుకోవడమే రౌండ్గా అనేది. ఇలా కుట్టు వేసుకున్నామంటే మనకైతే ఇంకా సరిపోతుంది. ఈ కుట్టు వేసుకోవడం కూడా చాలా ఈజీ. చూడండి నీట్గా అనేది కుట్టేశాను. ఇలా కుట్టిన తర్వాత డ్రెస్ మొత్తాన్ని అనేది తిప్పేసేసుకోవడమే.
ఇలా డ్రెస్ అనేది తిప్పేసుకోవడమే. చూడండి, హ్యాండ్స్ అనేది డ్రెస్ కానీ చాలా నీట్గా వచ్చేసింది. సేమ్ బయట కొన్న డ్రెస్ మాదిరే వచ్చేసింది, నీట్గా ఉంది. ఇవి అనేది మనము బయటనే కొనుక్కుంటే సరిపోతుంది కదా, నార్మల్ డ్రెస్లే కదా అనేసి కనుక మీకు అనిపించవచ్చు. కానీ ఇలా మనం కుట్టించుకున్నా కానీ కుట్టుకున్నా కానీ చాలా బాగుంటాయి, చాలా రోజులు వస్తాయి, పిల్లలకు కరెక్ట్గా అనేది ఫిట్టింగ్ అనేది ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడు అయితే కనుక మనకు మెడ అంత ప్లెయిన్గా ఉంది కదా, ఆ మెడకు అనేది నేను చిన్న చిన్న బౌల్స్ మాదిరి అయితే కనుక పెట్టమన్నారు. నేను ఒక ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను, మామూలుగా చేతోనే మిషన్ సాయం లేకుండా ఇలా కుట్టుకోవచ్చు అనేది. అదనేది మీకు నేను మళ్ళీ అయితే కనుక ఈ డ్రెస్ కూడా చూపిస్తూ ఉన్నాను. ఈ డిజైన్ కూడా మీకు అప్పుడైతే కనుక ఒకవేళ మీ ఇంట్లో డ్రెస్సులు ఉన్నాయంటే కనుక మీరు ఈజీగా మీరే అనేది ఆ డిజైన్ చూసి అనేది కుట్టుకోవచ్చు. అంటే ఇంట్లో ఉంటే కనుక సేమ్ క్లాత్ ఉన్నదాన్ని కూడా లేకుండా ఆ డ్రెస్ మీద ఏదైనా పూలు ఉంటాయి కదా, ఆ కలర్ అయినా కూడా వేసుకోవచ్చు. నేనైతే కనుక సేమ్ క్లాత్ అనేది వాడుతున్నాను. సేమ్ క్లాత్ వాడితే ఏమవుతుందంటే ఏదైనా కానీ దీని మీదకి ఒకవేళ లెగ్గిన్ వేసుకోవాలంటే వేరే లెగ్గిన్ ఏదైనా వేసుకోవచ్చు, దాని మీద ఇది కాకుండా అన్నట్టుగా అయితే కనుక నేను ఇలా అయితే కనుక సేమ్ క్లాత్ అనేది జుడుతున్నాను. చూడండి, ఒక చిన్న క్లాత్ అనేది తీసుకొని దాంట్లో అయితే కనుక ఇది సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఈ పీసులు అనేది కొంచెం పెట్టుకొని అనేది చుట్టేసుకోవడమే. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చుట్టేసి పువ్వులు మనం ముడి పెడతాం చూడండి, సేమ్ అలాగనే పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉన్నదంతా కట్ చేసేయండి. కట్ చేసుకొని ఒకవేళ మీరు ఇలాగా చేత్తో కుట్టేటట్టు అయితే కనుక మనం క్లాతే పెట్టవసరం లేదు. ఇంట్లో పాత చిన్న చిన్న పూసలు ఉంటాయి కదా డ్రెస్సులు అందు వేస్ట్గా పడేస్తూ ఉంటాం, ఆ పూసలైనా కానీ దీంట్లో చుట్టి పెట్టామంటే కనుక రౌండ్గా నీట్గా వస్తుంది. అయితే మిషన్తో కుట్టడానికి అయితే కనుక కాదు, అవి అయితే కనుక ఇలాగ నేను చూపించినట్టు చేత్తోనే కుట్టాల్సింది ఉంటుంది. ఇంకా చూడండి, ఇలాగైతే కనుక డ్రెస్కు కరెక్ట్గా వచ్చేటట్టు అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసి ఇంకా తర్వాత అనేది సూత్తో అనేది సూదికి 2 పొరలు కానీ లేకుంటే 4 పొరలు కానీ దారం ఎక్కించేసుకోండి. దారం ఎక్కించేసుకున్న తర్వాత ఒకసారి సూదిని అనేది పైకి కింది నుంచి పైకి తీసేసి తర్వాత ఇంకొకసారి అనేది కిందికి తీసేసిన తర్వాత ఇటువైపు తిప్పి అనేది అది క్లాత్ అనేది ఇటు సైడ్ అటు సైడ్ అనేది చిన్న కుట్టు అనేది వేసేసుకోండి. ఈ కుట్టు అనేది మనం మెడ తిప్పేసాం కదా క్లాత్, ఆ క్లాత్ మాత్రం వేసుకోవాలి. పై క్లాత్ అనేది పడకుండా చూసుకుంటూ వేసుకోండి. అప్పుడే అనేది మనకు పైన అన్నట్టుగా మనము కుట్టినట్టుగా కనిపించదు, నీట్గా అనేది ఉంటుంది. అందుకోసమే పైన కనిపించకుండా అనేది వేసేసుకోండి అనేసి అయితే కనుక చెప్తున్నాను. ఇలాగైతే కనుక 2-3 సార్లు అనేది కుట్టేసి టైట్గా ఉందా లేదా అనేది ఒకసారి అనేది చూసుకోండి. టైట్గా ఉంటేనక ఇంకా అనేది ఒక 2-3 సుట్లు ఇలా చుట్టేసి అనేది ముడి వేసేసుకోవడమే. ఇలా ముడి వేసేసుకున్న తర్వాత ఇంకొకటి అంటే కనుక ఒక హాఫ్ ఇంచ్లోనే అయితే కనుక నేను ఆడ పెడుతున్నాను. దగ్గర దగ్గరగా పెట్టినామంటే నీట్గా కనిపిస్తుంది అనిపించింది నాకు. సేమ్ కలర్ కదా, అందుకోసం అనేది దగ్గర దగ్గరగానే ఒక హాఫ్ ఇంచ్లోనే పెట్టేసి అయితే కనుక ఇలా కుడుతూ ఉన్నాను. ఇవైతే కనుక ఇలా కుట్టుకుంటే ఇంకా బాగా నీట్గా వస్తుంది. ఇంకా ఎవరైనా కానీ కుట్టేసుకోవచ్చు, మిషన్తోనే కాకుండా లేకుంటే కనుక కుట్టిన డ్రెస్సులకైనా కానీ ఈజీగా అనేది కుట్టేసుకోవచ్చు. చూడండి, ఇలా అనేది నేనైతే కనుక కుట్టేస్తూ ఉన్నాను. ఇది కుట్టడం అనేది కొంచెం టైం పడుతుంది కానీ కుట్టడం అయితే చాలా ఈజీ ఫ్రెండ్స్. నేను ఈ డ్రెస్ మొత్తం చేత్తోనే కుట్టాను, అసలు మిషన్ అనేది అసలు వాడలేదు. నేను దీనికి చేతితో కుట్టడానికి కారణం ఏంది అంటే కనుక ఇలా ఇంట్లో కుట్టిన డ్రెస్సులకు కూడా మీరు వేసుకోగలటట్టు చూపియాలా అనేసి అనుకున్నాను. అందుకోసం అయితే కనుక మొత్తం అనేది ఇలాగ చేతితోనే అయితే కనుక కుట్టాను నేను. హ్యాండ్స్కు అలాగే మెడకు కూడా ఇలాగనే అనేది ఒక్కొక్కటిగా కుట్టుకోవాలి మనము, హ్యాండ్స్ మెడ మొత్తం అనేది. కానీ మీరు నేనైతే కనుక మార్కింగ్ అయితే కనుక ఏం వేసుకోలేదు, మార్కింగ్ వేసుకోకుండానే కుట్టేశాను. మీరైతే కనుక ఒకవేళ కన్ఫ్యూజ్ అవుతాం అక్క అంటే కనుక మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకొని మొత్తం హ్యాండ్స్కు ఇవి వచ్చేసి మెడకు కుట్టుకున్న తర్వాత ఇదంతా ఏమైనా క్లాత్ పక్కకు లేస్తూ ఉంటే హెమ్మింగ్ చేస్తాం కదా, సేమ్ అలాగనే క్లాత్ అది మొత్తం అనేది హెమ్మింగ్ చేసేసుకోవడమే. మొత్తానికి అయితే కనుక మన డ్రెస్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, డ్రెస్ అయితే కనుక చాలా అంటే కనుక చాలా బాగా వచ్చేసింది. ఇది మెడకు కూడా అనేది చాలా బాగుంది, పిల్లలకైతే కనుక చాలా బాగుంటుంది వేసామంటే కనుక. ఇంకా చూడండి, ఇదైతే కనుక మాకు తెలిసిన అక్క కూతురు డ్రెస్సు, మా పాపదైతే కాదు, నాకు తెలిసిన అక్క కూతురి డ్రెస్ అయితే కనుక. డ్రెస్ అయితే కనుక భలే వచ్చేసింది ఫ్రెండ్స్, నాకైతే కనుక భలే నచ్చేసింది. ఈ డ్రెస్ ఎలా ఉంది ఏంది అయితే అనేసి అయితే కనుక తప్పకుండా అయితే కనుక కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది డ్రెస్ అయితే కనుక, మీకు ఎలా అనిపిస్తుంది అనేది అయితే కనుక కామెంట్ చేయండి. ఈ డ్రెస్ అయితే కనుక నీట్గా అయితే కనుక వచ్చేసింది, క్లాత్ కూడా అలాంటిదే కాబట్టి మీకైతే కనుక ఇది నేను కుట్టేది అనేది అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. ఏమన్నా మీకు కన్ఫ్యూజ్గా ఉన్నా ఏదన్నా అర్థం కాకున్నా కామెంట్ చేయండి, కన్ఫామ్గా మీకు రిప్లై అనేది నేను ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ డ్రెస్ అయితే కనుక నేను ఈరోజు కటింగ్ చేసి కుట్టిన డ్రెస్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.